ఇవాల్టి రోజున గమనిస్తే ఎలిమెంటరీ పాఠశాల విద్యార్థి నుంచి కూడా కళాశాల విద్యార్థి, ఉద్యోగాలు చేసేవారు, వ్యాపారస్తులు, ఇంకా వయసు రీత్యా చూసుకుంటే ఇందాక చెప్పినట్టు పది సంవత్సరాల పిల్లల నుంచి కూడా అరవై డెబ్బై సంవత్సరాల వృద్ధుల వరకు ప్రతి ఒక్కరూ ఫేస్ చేస్తున్న సమస్య anxiety. ఈ anxiety వల్లనే అది anxiety మనం ఫేస్ చేస్తున్నామనే విషయం కూడా బాధితుడికి తెలియదు. అది వైద్యుడి వద్దకు వెళ్ళినప్పుడు మాత్రమే అది అనుభవంలోకి వస్తుంది. ఎందుకంటే anxiety వల్ల కూడా ప్రారంభ దశలోనే అది anxiety గా గుర్తించలేడు పేషెంట్ వ్యక్తి కానీ, అతనికి ట్రీట్మెంట్ ఇచ్చే డాక్టర్ కానీ. ఎందుకంటే ముందుగా anxiety అంటే ఏంటి ఇప్పుడు మనం చెప్పుకోవాలి. మొన్న ఒక నిపుణుడైన వైద్యుని వద్ద మాట్లాడుతున్నప్పుడు ఆయన ఇచ్చిన చిన్న కొటేషనే చాలా ఆశ్చర్యం అనిపించింది, అంతేనా అనిపించింది. anxiety anxiety అంటే అనవసర భయం. భయం ఓకే, భయం అనేది ఉంటే వ్యక్తి తన ఎదుగుదలలో తప్పులను దిద్దుకుంటూ ముందుకెళతాడు. కాకపోతే అనవసర భయం అనేది ఉందే, అదే anxiety కి కారణమవుతుంది. అవసరానికి మించి భయపడడం. anxiety ఎప్పుడు శరీరంలో ఎక్కువ అవుతుందో అప్పుడు హార్మోన్స్ క్రమబద్ధీకరణ, హార్మోన్స్ ఫంక్షన్కు సంబంధించి సమతౌల్యత దెబ్బతింటుంది. ఆ కోణంలోనే ఈ anxiety కి సంబంధించిన దుష్ సైడ్ ఎఫెక్ట్ అనుకోండి, వాటికి సంబంధించిన రుగ్మతలు ఏ విధంగా ఉంటాయంటే రకరకాలుగా ఉంటాయి ఒక్కో వ్యక్తిని బట్టి. కొందరిలో త తరచుగా తలనొప్పి రావడం, కొందరిలో తరచుగా వీపు నొప్పి రావడం, కొందరిలో తరచుగా కడుపు నొప్పి రావడం, కొందరిలో తరచుగా ఆస్తమా బ్రీతింగ్ సమస్య రావడం, కొందరిలో ఇంకా విభిన్నమైన సమస్యలు రకరకాలుగా వస్తుంటాయి. వీటి కోసము ముందుగా అది anxiety అనేది వెంటనే పరిగణలోకి తీసుకోలేడు వ్యక్తి కానీ డాక్టర్ కానీ. మనము స వచ్చిన వ్యాధికి సంబంధించి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక రెండు మూడు సంఘటనల తర్వాత వైద్యుడు తన వద్దకు వచ్చిన పేషెంట్ చెప్పే కారణాలను బట్టి అతను anxiety కి లోనవుతున్నాడనే విషయాన్ని పరిగణలోకి తీసుకుంటాడు. తద్వారా అందుకు సంబంధించి anxiety తగ్గడానికి మందులు ట్రీట్మెంట్ ఇవ్వడం మొదలు పెడితే అప్పుడు మూల వైద్యానికి చికిత్స లభించింది కదా, anxiety తగ్గడం, తద్వారా దానివల్ల వచ్చిన ఇతర దుష్పరిణామాలు కూడా తగ్గడం మొదలవుతాయి. సో కాకపోతే ఈ మందుల వల్ల వచ్చే anxiety మందులతో చికిత్స ఓకే ఫలితాలు వస్తాయి anxiety కి సంబంధించిన మందులు వాడడం వల్ల. కాకపోతే మళ్ళీ తిరిగి ఆ anxiety మందులు తగ్గి వా ఉపయోగించడం ఆపేస్తే మళ్ళీ సమస్య యథాతథంగా anxiety రావడం, దానికి సంబంధించిన దుష్పరిణామాలు రావడం సంభవిస్తుంది. దీనికి వైద్యులు ఏమంటున్నారంటే మెడిటేషన్, యోగా ఇటువంటివి తీసుకో, రోజులో శారీరక వ్యాయామాలు, వాకింగ్ వంటివి క్రమబద్ధీకరణ చేస్తే కొద్ది రోజులకు మన మనస్సును, మన ఆలోచనలను మనం నియంత్రించుకోవచ్చు. మనము చెప్పినట్టు మన ఆలోచనలు సాగాలి, కానీ మన ఆలోచనల ప్రకారం మనం వెళ్తుంటే ఎప్పటికీ కూడా anxiety ని నియంత్రించలేము. సో ఫ్రెండ్స్, ఇప్పటికైనా ప్రతి ఒక్కరు కూడా నూటికి డెబ్బై ఎనభై శాతం మంది ఈరోజు సమాజంలో anxiety బారిన పడుతున్నారంటే పరిస్థితులు ఎలా ఉన్నాయో కను అర్థమవుతుంది. ఎందుకు వస్తుంది ఈ anxiety అంటే కూడా మనిషి రోజువారీ జీవితంలో సమస్యలు వస్తే ఆ సమస్య తీవ్ర సమస్య తీవ్రతకు మనిషి మానసికంగా ఒక టెన్షన్, ఒక ఒత్తిడికి లోనవుతాడు. దానివల్లనే anxiety కి బీజం పడుతుంది. అలా కాక anxiety కారణమైన సమస్య ఏదుందో, ఇంకొకటి ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏమంటే, మనిషి సమస్య వచ్చినప్పుడు సమస్య గురించి ఆలోచిస్తాడు తప్ప సమస్య పరిష్కారాన్ని గురించి ఆలోచించడు. సమస్య దగ్గరే ఆలోచిస్తూ ఉంటే మనము మైలురాళ్ళల్లో ఒకటో నంబర్ దగ్గరే ఉండిపోతాం తప్ప ముందుకెళ్ళం. అదే పరిష్కారాన్ని గురించి ఆలోచిస్తే సమస్య యొక్క తీవ్రత తగ్గుతుంది, ఆ సమస్య మనల్ని పెడుతున్న బాధ కూడా తగ్గుతుంది. కాబట్టి ప్రస్తుతం మనం చేయాల్సింది రోజువారీ జీవనంలో సమస్య అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది. కాబట్టి సమస్య వచ్చినప్పుడు సమస్య గురించి కాకుండా సమస్య పరిష్ సమస్యను నివారించుకోవాల్సిన మార్గాలను, దానికి సంబంధించిన పరిష్కారాన్ని గురించి ఆలోచించడం, ప్రతిరోజు యోగా, మెడిటేషన్, వాకింగ్ వంటివి అలవాటు చేసుకొని క్రమబద్ధీకరణ జీవితానికి అలవాటు పడితే మనము ఖచ్చితంగా anxiety ని తగ్గించుకోవచ్చు. తద్వారా anxiety వల్ల వచ్చే ఇతర వ్యాధులను కూడా తగ్గించు క్రమబద్ధీకరించుకొని ని నివారించుకొని ఆరోగ్యకరమైన జీవితంతో ముందుకు సాగవచ్చు. ఫ్రెండ్స్, మరో ప్రాధాన్యమైన సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan news channel.